మనకి పెద్దవాళ్ళకి కానీ పిల్లల్లో కానీ ఎక్కువగా డ్రై కాఫ్ అనేది ఉంటుంది కదా. ఒక్కొక్కసారి సీజన్ బట్టి కాఫ్ వచ్చిందంటే అసలు వెళ్ళదు. మనం ఎన్ని ట్యాబ్లెట్స్ వాడినా సిరప్స్ వాడినా డ్రై కాఫ్ అనేది అసలు పోదండి. దానికైతే ఒక మంచి kashayam అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక టీ స్పూన్స్ ధనియాలండి. మనం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మిరియాల పొడి, మిరియాలు దంచి వేసుకుంటే బాగుంటుంది. అవి ఒక టీ స్పూన్స్, 2 ఇంచులు అల్లం ముక్కనైతే దంచి వేసుకొని కొంచెం బెల్లము, చెక్క, లవంగ, వాము ఉంటే కొంచెం వేసుకోండి, బాగుంటుంది. ఇవేంటంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని ఇవి హాఫ్ గ్లాస్ అవ్వాలన్నమాట. అంతవరకు కూడా బాగా మరిగించుకోవాలి. ఇవి ఎంత బాగా మరిగించుకుంటే kashayam అనేది అంత బాగుంటుంది. డ్రై కాఫ్ అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఇది వచ్చేసి నైట్ టైమ్స్లో తాగితే బాగా పనిచేస్తుందండి. ఇంకా కాకపోతే నేను డే టైంలోనే ఇచ్చాను. మా అమ్మాయికి అయితే హాస్టల్ నుండి వచ్చినప్పటి నుంచి కాఫ్ అనేది పోవడం లేదు. ట్యాబ్లెట్ చాలా వాడినాము కానీ యూజ్ లేదనమాట. అందుకోసం అని చెప్పేసి ఈ kashayam అనేది ప్రిపేర్ చేసి ఇచ్చాను. డ్రై కాఫ్కి చాలా బాగా పనిచేస్తుందని చెప్పేసి. పిల్లలైతే కొంచెం తాగడానికి కొంచెం మొండికేస్తారు, కానీ తాపించాలి. అది కొంచెం ఘాటు అలాగా ఉంటుంది కదా. షుగర్ వాడడం వల్ల ఎక్కువగా కాఫ్ అనేది తగ్గదు. అందుకే బెల్లం యూజ్ చేస్తే కాఫ్ అనేది తగ్గుతుంది అనమాట. ఎవరికైనా యూజ్ అయితే యూజ్ చేసుకోండి. ఇంకా తర్వాత అయితే మా కోసం అయితే టీ అనేది పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇవాళ ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి అయితే షూట్ చేశాను 3:30కి అలాగా. ఇంకా టీ తాగేసి ఇంకా తనదైతే లగేజ్ అనేది ప్యాక్ చేయాలన్నమాట. ఇంకా హాలిడేస్ కూడా అయిపో వస్తున్నాయి. సండే తనది జాయినింగ్ అనేది ఉంది సెకండ్. వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారమే జాయిన్ కావాలన్నమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి కొంచెము ఫ్రెష్గా టీ తాగేసి కొంచెం రిలాక్స్ అయ్యి ఇంకా లగేజ్ అయితే సర్దడం స్టార్ట్ చేశానండి. ఇంకా తను తెచ్చిన శారీస్ అవి స్కూల్లో ఇచ్చారని చెప్పాను కదా, ఇంకా వాటిని స్వెటర్స్ ఏమేమి కావాలో ఒక లిస్ట్ అనేది ఇస్తారనమాట. ఆ లిస్ట్ ప్రకారము ప్రతి ఒక్కటి కూడా ప్యాక్ చేసి పెట్టాలి. ఇంక ఇక్కడ బట్టలు అన్నీ కూడా వాష్ చేసి ఐరన్ చేయించానండి. ఇంక ఇక్కడ బ్లాంకెట్ అయితే ఫస్ట్ పెట్టేస్తున్నాను. ఫస్ట్ సెకండ్ టర్మ్ కాబట్టి వింటర్ బ్లాంకెట్ అనేది తీసుకెళ్ళాలన్నమాట. ఫస్ట్ టర్మ్ ఏంటంటే సమ్మర్ బ్లాంకెటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకెక్కువ చలి మనకి ఫిబ్రవరి వరకు చలి ఎక్కువగా ఉంటుంది కదా, అది చుట్టూ వీళ్ళ స్కూల్లో ఎక్కువగా చెట్లు అవి ఉండడం వల్ల ఇంకా ఎక్కువ చలి అనేది ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి అయితే వింటర్ బ్లాంకెట్ అనేది పెట్టేసి ఇంకా స్వెటర్స్ అయితే పెట్టేస్తున్నానండి. స్వెటర్స్ ఏంటంటే ఒకటి హోమ్ స్వెటర్, ఇంకొకటి వైట్ స్వెటర్ అనమాట. వైట్ స్వెటర్ ఏంటంటే యూనిఫామ్ పైకి, ఇంకొక మెరూన్ స్వెటర్ అయితే వాళ్ళ యూనిఫామ్ కోడ్ అనమాట. అది వాళ్ళు చెప్పిన కలర్సే తీసుకెళ్ళాలి. ఇంకా నైట్ డ్రెస్సులు ఇంకా నార్మల్ డ్రెస్సులు అయితే కూడా వాష్ చేసేసి ఐరన్ చేపించేసి పెట్టేశాను అనమాట. ఇంక వాటిని అన్నిటినీ కూడా ఇలాగా అన్నీ సెట్ చేసేసి దేని దాంట్లోకి సపరేట్గా ఇలా పెట్టేశాను అనమాట పేర్లాగా. ఇంకా ఇలాగైతే సర్దేస్తున్నాను. ఒక బ్యాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా కొన్ని డీమార్ట్లో కొన్ని తీసుకొచ్చాను కదా అండర్ గార్మెంట్స్, అవన్నీ కూడా ఒక కవర్లో ప్యాక్ చేసి పెట్టేశాను అనమాట.
వీళ్ళకి సండేనే చెప్పారండి సెకండ్ జాయినింగ్. హాలిడేస్ అన్నీ కూడా అయిపోయాయి. లగేజ్ సర్దుతుంటే ఒకవైపు అప్పుడే హాలిడేస్ అయిపోయాయని ఒక బాధ అయితే, ఇంకా మా అమ్మాయి వచ్చిన రోజు నుంచి కూడా సిక్లోనే ఉంది కదా, అసలు హెల్త్ అనేది సరిగా క్యూర్ కాలేదనమాట. కానీ తప్పదు, ఇంకా పర్మిషన్ అయితే ఇవ్వరు వాళ్ళు. ఇంకా అదొక కొంచెం బాధ. ఇంకా ఒక 5 డేస్ ఉండింటే బాగుంటుండే హాలిడేస్, కొంచెం హెల్త్ పూర్తి క్యూర్ అయిపోయేది అనేసి అయితే కొంచెం బాధ అనిపించింది. ఇంకా కాకపోతే తప్పదు మనకి, ఇంకా వెళ్ళాల్సిన టైంలో వెళ్ళాల్సిందే అనమాట. ఇంకా కొన్ని మంకీ క్యాప్స్, మఫ్లర్ ఇవన్నీ కూడా సర్దేస్తున్నాను అనమాట. మంకీ క్యాప్స్ ఇవన్నీ ఏంటంటే కంపల్సరీ అనమాట. వాళ్ళకి ఇంకా స్పోర్ట్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి కాబట్టి అర్లీ మార్నింగే గ్రౌండ్కి వెళ్ళిపోతారు. ఇంకా అందుకోసమైతే మంకీ క్యాప్స్ అన్నీ కూడా ఇలాగ ప్యాక్ చేసేసి ఒక బ్యాగ్ అయితే రెడీ చేసేసాను. ఇంకొక బ్యాగ్ ఎక్స్ట్రా అయిందనమాట. తనైతే ఒక బ్యాగే తెచ్చుకుంది, ఇంకా ఎక్కువ లగేజ్ ఉండడం వల్ల ఇంకొకటి ఎక్స్ట్రా బ్యాగ్ అయితే పెట్టేశాను. ఇంకా దీనిలో ఏంటంటే ఇవి శారీస్ అండి, స్కూల్లో ఇచ్చారు. ఇప్పుడు నవంబర్లో అకేషన్స్ అన్నీ ఉన్నాయి కదా, బాబా బర్త్డే ఇలాగా అకేషన్స్కి వియర్ చేయడానికైతే శారీస్ ఇచ్చారనమాట. ఈ శారీ పింక్ శారీకి ఏంటంటే తను అంటే కట్టుకోవడం రాదు కదా పిల్లలకి, అందుకోసం అని చెప్పేసి ప్లీట్స్ వరకు అంటే కుర్చీలు ఉంటాయి కదా వాటి వరకు ఇలా చేసేసి శారీ పిన్ అనేది పెట్టేశాను. ఇంకా బయటకైతే వాళ్ళు ప్లీట్స్ అనేది పెట్టుకోరండి, నార్మల్గా చుట్టేసుకుంటారనమాట. అందుకు కుర్చీల వరకు ఇలా పెట్టేసి శారీ పిన్ అనేది పెట్టేసి ఇలాగా మడత పెట్టేశాను అనమాట. ఇలాగ సపరేట్గా ప్యాక్ చేసేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా 2 శారీస్ కూడా అలాగే చేసేసాను. అవి సిల్క్ శారీస్ రెండు కూడా. ఇంకా వాటిని కూడా ఈజీగా డ్రాప్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకో శారీకి అయితే అలా చేశారనమాట. ఇంక ఇక్కడ ఇయర్ మఫ్లరు క్యాప్ అయితే పెడుతున్నామండి. క్యాప్ ఏంటంటే స్పోర్ట్స్కి యూజ్ అవుతుంది అనమాట. ఇంకా అప్పటి కోసం అయితే ఇప్పుడే కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇది మస్ట్ అండ్ should ఉండాలన్నమాట. క్యాప్, మఫ్లర్స్, మంకీ క్యాప్స్ ఇవన్నీ కూడా చాలా యూజ్ అవుతాయి ఇప్పుడు సెకండ్ టర్మ్లో. ఇంకా కొన్ని ఆన్లైన్లో బుక్ చేసిన బుక్స్, అనంతపూర్కి వెళ్ళాం కదా, అక్కడ కొన్ని పర్చేసిన బుక్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నానండి. ఇవి 10th class studies అనమాట, వాటికి సంబంధించిన బుక్స్ ఇవి. ఇంకా అన్నీ పెట్టేసి ఇలాగైతే ప్యాక్ చేసేస్తున్నాను ఒక్కొక్కటిగా. అప్పుడే హాలిడేస్ అన్నీ అయిపోతున్నాయి. ఇంకా మళ్ళీ ఒక 5 మంత్స్ వరకు వీళ్ళకి హాలిడేస్ అనేటివి ఉండవన్నమాట. ఇంక ఇదేంటంటే తన అకౌంట్ బుక్ అండి. ఇంకా దాంట్లో కూడా ఇంకా అమౌంట్ అంతా ఎంటర్ చేపించేసి ఇంకా అది కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ మళ్ళీ లగేజ్ చెకింగ్ అది ఉంటుంది. ఇంకా అప్పుడు ఈజీగా అన్నీ మర్చిపోకుండా చెక్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా పెట్టేస్తున్నాను. ఇంకా ఇవి వచ్చేసి తనకు కావాల్సిన థింగ్స్ అనమాట. అంటే లోషన్స్, సన్ స్క్రీన్ లోషను, కొన్ని పెన్స్, లిప్ బామ్ ఇలాంటివి అనమాట. ఇంక ఇవన్నీ డిమార్ట్లో పర్చేస్ చేసినవి.
ఇంక ఇవన్నీ కూడా సర్దేస్తున్నానండి. ప్రతి ఒక్కటి కూడా యూజ్ అయ్యేటివి అన్నీ మర్చిపోకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటూ ప్రతి ఒక్కటి కూడా ఇలాగైతే ప్యాక్ చేసేసారనమాట. ఫైనల్లీ ఇంకా 2 బ్యాగులు కూడా ప్యాక్ చేసేసి పక్కన పెట్టేశానమాట. ఇంతటితో లగేజ్ అయితే అయిపోయింది. ఇంకా రేపైతే సండే అయితే మార్నింగ్ అయితే వెళ్ళాలి, పిలుచుకెళ్ళాలి. ఇంకా దాంతోపాటు ఇల్లు కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసాం కొంచెం వరకు. ఇంకా అంతలోపే మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళేసి వచ్చారు, వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చారు. ఇంకా ఆకుకూరలు కొన్ని వెజిటేబుల్స్ ఏవేవి కావాలో అవి మాత్రము తీసుకొచ్చారనమాట. ఇంకా వాటిని అయితే ఒక్కొక్కటిగా సర్దేస్తూ టైం అయితే ఇలా గడిచిపోయింది. ఒకవైపు అయితే ఇంకా హాలిడేస్ అయిపోయినాయి, ఇంకా 5 మంత్స్ వరకు హాలిడేస్ లేవనుకుంటూ ఆలోచించుకుంటూ చిన్న చిన్నగా అయితే వర్క్స్ అనేది కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా వీళ్ళకి సంక్రాంతి హాలిడేస్ అలా ఏముండవండి, డైరెక్ట్ సమ్మర్ హాలిడేస్ ఏప్రిల్ ఎండింగ్లో ఉంటాయి అవి కూడాను. ఇంకా అప్పటి వరకు హాలిడేస్ అంటూ ఏముండవు అనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you for watching. Do subscribe for my channel. ఇంతేనండి ఈ వీడియో, ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye. See you another.